ప్రజారాజ్యం పార్టీ పెట్టి టికెట్లు అమ్ముకున్నటువంటి వైనాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలెవరూ మర్చిపోరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనే పేరుతో మరో టికెట్ ఫర్ సేల్ అనేటువంటి కుంభకోణానికి తెరలేపాడు. జనసేన ఒంటరిగా పోటీ చేస్తే పోటీ చేసే నాదుడే ఎవరు లేరనేటువంటి ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababunaidu గారి దగ్గర ప్యాకేజ్ తీసుకొని కూటమిలో ఒక 21 టికెట్లు సంపాదించి 2 ఎంపీ సీట్లను సంపాదించి ఎంపీ సీట్ ని 100 కోట్లకి, ఎమ్మెల్యే సీట్ ని 20 కోట్లకు అమ్ముకునేటువంటి నిస్సిగ్గు నిర్లజ్జమైనటువంటి రాజకీయాలకి పవన్ కళ్యాణ్ తెరలేపాడు. అందుకే మచిలీపట్నం ఎంపీ సీట్ ని 100 కోట్లకి, కాకినాడ ఎంపీ సీట్ ని 100 కోట్లకి అమ్ముకున్నాడు వార్తలు జనసేన శ్రేణుల్లో చెప్తున్నటువంటి వైఖరి మనకు కనపడుతుంది. పార్టీలో ఎప్పటి నుండో పనిచేసినటువంటి జనసేన పార్టీ అభిమానులకు ఎవరికి కూడా ఈ రోజు టికెట్లు రావట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచి ఫిరాయించినటువంటి వాళ్ళకి ఎంపీ టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు దొరుకుతున్నాయి. లేదా తెలుగుదేశం పార్టీలో టికెట్లు దక్కకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి డబ్బులు ఇస్తే ఆ డబ్బులనైనా జనసేన పార్టీ వాళ్ళు బీఫామ్లు ఇస్తున్నారు. కాబట్టి జనసేన అభిమానులకి అదే విధంగా కార్యకర్తలకి చెప్పొచ్చేది ఏమంటే, సినిమా తీసే టికెట్లు అమ్ముకొని కడుపు నింపుకునేటువంటి పవన్ కళ్యాణ్ కి, అదే విధంగా జనసేన అనేటువంటి ఒక సినిమా పార్టీని ముందుకు తీసుకొచ్చి టికెట్లు అమ్ముకునేటువంటి పవన్ కళ్యాణ్ కి పెద్దగా తేడా లేదు. కాబట్టి ఇటువంటి పార్టీలో మీరు ఉండడం శుద్ధ దండగా. కాబట్టి ఇటువంటి రాజకీయ పౌరుషానికి మీరు తగిన విధంగా బుద్ధి చెప్తారని మనసారా ఆశిస్తూ టికెట్ ఫర్ సేల్ అని ప్రవేశపెట్టినటువంటి నూతన విధానంతో పవన్ కళ్యాణ్ ని తిరిగి టొప హైదరాబాద్ కి 2024 జూన్ 4వ తేదీన పంపించాలని తెలుగు ప్రజలందరూ తీర్మానం చేసుకున్న విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి.